అందరూ ఒక్కసారి చెయ్యిలా పెట్టండి. నేనేం జాతకాలు చెప్పట్లేదండి. చెయ్యిలా పెట్టి ఒక్కసారి మీ ఫింగర్స్ని చూడండి. ఓకే, మీ ఫింగర్స్ మాత్రం కావాలంటే ఒక హ్యాండ్లో ఫోన్ పట్టుకొని ఇలా పెట్టుకొని చూడండి. ఓకే, ఫింగర్స్ చూస్తూ ఫింగర్స్ మాత్రం చూడండి. ఇప్పుడు ఫింగర్స్ స్ప్రెడ్ చేసి నన్ను చూడండి. అంటే ఫోన్ ఇలా పెట్టుకొని నన్ను చూడండి. ఫింగర్స్లో నుంచి నన్ను చూడండి. ఫింగర్స్లో నుంచి మళ్ళీ ఇప్పుడు ఫింగర్స్ చూడండి. మళ్ళీ ఇప్పుడు ఫింగర్స్లో నుంచి నన్ను చూడండి. ఒకసారి పుట్ your hands down. ఇప్పుడు మీరు ఫింగర్స్ చూసేటప్పుడు నేను మీకు క్లియర్గా కనపడుతున్నానా? మీరు ఫింగర్స్ చూస్తున్నప్పుడు నేను మీకు క్లియర్ కనపడుతున్నానా? లేదా నన్ను చూస్తున్నప్పుడు ఫింగర్స్లో నుంచి నన్ను చూస్తున్నప్పుడు మీ ఫింగర్స్ క్లియర్ కనపడ్డాయా? బాగా గుర్తుపెట్టుకోండి. నేను మీ గోల్ అనుకోండి, ఫింగర్స్ ప్రాబ్లమ్స్ అనుకోండి. ఎవరైతే ప్రాబ్లమ్ని మాత్రం ఫోకస్ చేస్తారో వాళ్ళకి జీవితాంతం గోల్ అచీవ్ అది క్లియర్గా ఉండదు, అది క్లారిటీ దొరకదు, అది అచీవ్ చేయాలన్న వాళ్ళకి కాన్ఫిడెన్స్ రాదు. ఎవరైతే గోల్ని మాత్రం ఫోకస్ చేస్తారో ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు దాన్ని అధిగమించగలుగుతారు. ఈ మధ్య చాలామంది పెద్దవాళ్ళైతే మా ఫ్యామిలీ పరిస్థితి వాళ్ళు నేను డబ్బు సంపాదించాలని వాళ్ళ గోల్ ఉంటుంది, కానీ నాకు టైం కుదరట్లేదని, నాకు వీలు కావట్లేదని ప్రాబ్లమ్స్ మాత్రం ఫోకస్ చేస్తూ ఆగిపోతుంటారు. పిల్లలు కూడా వాళ్ళకంటూ ఒక అంబిషన్ ఉంటుంది. అది కూడా వాళ్ళు ఏమంటారంటే నాకు డిస్ట్రాక్షన్స్ ఎక్కువ సార్, మాకు మొబైల్ కానీ లేకుంటే ఫ్రెండ్స్తో కానీ ఇలా అని చెప్పేసి గోల్ని ఎక్కువ ఫోకస్ చేయకుండా వాళ్ళు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫోకస్ చేస్తారు. ఇది లైఫ్ ఫండా అండి. ఎవరు దేన్ని ఎక్కువ ఫోకస్ చేస్తారో మిగతావన్నీ బ్లర్గానే కనపడతాయి. కానీ మనం చాలా వరకు మైండ్ సెట్లో ప్రాబ్లమ్స్ మాత్రం ఫోకస్ చేస్తుంటాం. ఒక్కసారి మీ లైఫ్ ఎక్స్పీరియన్స్లో కూడా ఒకసారి చూడండి. ఎన్నో సందర్భాల్లో మనం గోల్ని మిస్ చేసి కేవలం నాకు ఇది కాలేదు అని చెప్పి ప్రాబ్లమ్స్ మాత్రం ఫోకస్ చేస్తూ ఉంటే డెఫినెట్గా అచీవ్ చేయలేం. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద comment section తెలియజేయండి. వీలైనంత మందికి ఈ వీడియో షేర్ చేయండి.